Hello friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి ఇవి ఏమనుకుంటున్నారు, కంటికి మేలు చేసే పాలపొడి తయారీ విధానం అండి. వీటిని రోజు పిల్లలు కానీ పెద్దలు కానీ ఒక స్పూన్ పొడి పాలలో, గోరువెచ్చని పాలల్లో వేసుకొని పొద్దున కానీ రాత్రి కానీ ఎప్పుడైనా సరే తాగితే కంటి చూపు మెరుగవుతుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. అందుకోసం అని చెప్పనని ఈ పాలపొడి తయారు చేసే విధానం మీ అందరికీ చూపిద్దామన్న ఉద్దేశంతో నేను తయారు చేస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి బాదం పప్పు ఒక 30, ఒక టేబుల్ స్పూన్ అంత సోంపు, కొన్ని మిరియాలు, కొంచెం పటికి బెల్లం. ఫస్ట్ పొయ్యి మీద బాండీ పెట్టుకొని బాదం పప్పుని సన్నపు సెగన మాడకుండా వేగించుకోవాలి. పొడి పడాలి కదండి, అందుకోసం అని చెప్పి ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకొని బాదం పప్పు వల్ల బలహీనత తగ్గుతుందండి, అందుకోసమని బాదం పప్పుని వాడుతున్నాము. ఈ బాదం పప్పు బాగా వేగిపోయాయండి. వీటిని తీసి పక్కన ఒక పళ్ళెంలో పెట్టుకొని అదే బాండీలో ఇప్పుడు సోంపును కూడా వేసుకొని వేగించుకోవాలి.
ఇవి బాగా వేగించుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇది బాగా వేగిన తర్వాత ఇది కూడా తీసి పక్కన వేరే ప్లేట్లో పెట్టుకోవాలి.
సోంపుని కూడా బాగా వేగిన తర్వాత తీసి వేరే పళ్ళెంలో పెట్టుకోవాలి.
ఇప్పుడు అదే బాండీలో మిరియాలను కూడా వేసి వేగించుకోవాలి.
ఇప్పుడు మిరియాలను కూడా వేసుకొని కొంచెం వేగనివ్వాలి.
ఇవి కూడా బాగా వేగించుకున్నాక వీటిని కూడా పక్కన పెట్టుకొని ఇవన్నీ బాగా చల్లారిపోయేంత మటుకు ఉండాలి.
ఇవి కూడా వేగిన తర్వాత మొత్తం పక్కన పెట్టుకొని బాగా చల్లారిన తర్వాత వేగించిన బాదం పప్పులు చల్లార్చాను.
వేగించిన బాదం పప్పు 30 దాకా తీసుకున్నానండి.
సోంపు గింజలను కూడా ఫ్రై చేసి చల్లార్చాను.
వేగించిన సోంపు, కొన్ని మిరియాలు ఒక టీ స్పూన్ కంటే కూడా తక్కువ, పటికి బెల్లాన్ని ముక్కలు ముక్కలుగా చేసి చిన్నగా మెత్తగా చితక్కొట్టి ఉంచాను.
మిరియాలను కూడా వేగించి చల్లార్చాను. పటిక బెల్లం చిన్న ముక్కలుగా చితక్కొట్టేసి ఉంచాను. ఇవి మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు
బాదం పప్పు వల్ల బలం వస్తుందని చెప్పాను కదండి, సోంపు వల్ల గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఉంటుందండి. మిరియాలు అరుగుదలకి పనిచేస్తాయి. పటికి బెల్లం వచ్చేసేమో జలుబు దగ్గు రాకుండా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటినీ ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఫస్ట్ బాదం పప్పులు,
బాదం పప్పు ఫస్ట్ వేసుకొని తర్వాత సోంపు,
సోంపు గింజలు,
తర్వాత మిరియాలు,
మిరియాలు,
ఆ తర్వాత పటికి బెల్లం కూడా వేసుకొని
పటిక బెల్లం
బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి.
మొత్తం వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
మెత్తగా మిక్సీ పట్టుకునేసరికి ఇలాగ వస్తుంది. ఇలాగ వచ్చిన దాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి ఉంచుకొని రోజు, ఇప్పుడు వచ్చేది ఎండాకాలం, సెలవుల్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు, పాలు తాగమంటే తాగరు. ఇట్లాంటి పొడి వేసి నీకు కంటి చూపు మెరుగ్గా ఉంటుంది కన్నయ్య అని చెప్పామనుకోండి, చక్కగా తాగుతారు. అట్లా రెడీ చేసి ఉంచుకొని డబ్బాలో ఇట్లా గోరువెచ్చని పాలల్లో ఆ పొడిని వేసి కలబెట్టి తీసుకోవటమేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదండి, ఈ పొడి ఎన్ని రోజులైనా నిలవ ఉంటుందండి. Thanks for watching.